నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించింది ప్రైస్ లిస్ట్ గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనం ఇప్పుడు చూస్తే అమృత్, షైను, పవరు, గ్రోవెల్, ఇది ఓల్డ్ డోసు పదహారు వందలు ఉంది. ఈ సంవత్సరం కూడా పదహారు వందలు ఉంది. ఇది మనం ఎనిమిది తొమ్మిది ట్యాంకుల్లో కొట్టుకోవచ్చు. ఇరవై లీటర్ల పంపు ఎనిమిది కానీ తొమ్మిది కానీ నడుస్తుంది. ఇది ఫినిష్, పటాసు, రీఫాము. పోయిన సంవత్సరం ఇది పంతొమ్మిది వందలు ఉండేది, ఈ సంవత్సరం ఇది పదహారు వందలు. ఇది కూడా ఇది కూడా సేమ్ నూట అరవై లీటర్ల నీళ్ళలో కొట్టుకోవచ్చు. ఎనిమిది తైవాన్ పంపులకి పనిచేస్తుంది. ఇది వచ్చి Amrit plus, shine plus, power plus, Growell, ఈ నాలుగు బాటిల్స్ పన్నెండు వందలు. ఇది పత్తికి డిజైన్ చేసాం మనం. పత్తిలో కూరగాయల వాటిలో కొట్టుకోవచ్చు. ఇది కూడా అంతే. పత్తిలో erraku thegulu వాటిల్లో వాటి వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ doctor soil kit recover first అరవై రోజుల్లో ఒక రెండు సార్లు కనుక స్ప్రే చేస్తే మొత్తం అవి కంట్రోల్లోకి వస్తాయి. ఈ రెండు కలిపి ఐదు వందలు పడుతుంది.